Hello friends, నేను మీ Dr. Vandana, obstetrician and gynecologist, laparoscopic surgeon, Janani Hospital, Narsipatnam. ఇవాళ మనం ఇచింగ్ ఇన్ ప్రెగ్నెన్సీ గురించి తెలుసుకుందాం. చాలా మంది పేషెంట్స్ ప్రెగ్నెన్సీలో స్కిన్ దురద పెడుతుంది అని చెప్పి కంప్లైంట్ చెప్తుంటారు. సో కామన్గా ఇది ఎందుకు ఉంటుంది అంటే హార్మోన్స్ వల్ల ఇచింగ్ అనేది ఉంటుంది. అండ్ స్కిన్ డ్రైనెస్ వల్ల లిక్విడ్ సరిగ్గా తీసుకోకపోతే స్కిన్ డ్రై అయ్యి కూడా ఇచింగ్ ఉంటుంది. అండ్ స్కిన్ స్ట్రెచ్ అయినప్పుడు కూడా మనకి ప్రెగ్నెన్సీ అప్పుడు వెయిట్ గెయిన్ వల్ల మన తొడ భాగం కానీ లేకపోతే మన బ్రెస్ట్ అది కానీ కొంత స్కిన్ స్ట్రెచ్ అవుతుంది కాబట్టి అప్పుడు కూడా ఇచింగ్ ఉంటుంది. అండ్ బేబీ గ్రో అయ్యే కొద్దీ పొట్టపైన స్కిన్ కూడా ఇచింగ్ ఉండడం కామనే. సో ఈ ఇచింగ్ యూజువల్గా కొంత మైల్డ్గా ఉంటుంది. అండ్ మనం కొంత ప్రికాషన్స్ అవి తీసుకుంటే సబ్సైడ్ అయిపోతుంది. సో ఇలా కాకుండా ఇచింగ్ బాగా సివియర్గా ఉండడం, నేను చెప్పిన పార్ట్స్ కాకుండా మొత్తం ఆల్ ఓవర్ బాడీ ఉండడం, నైట్ టైంలో బాగా సివియర్గా ఇచింగ్ ఉండడం, మనకి చేతులు కాలు పామ్స్ అండ్ సోల్స్ బాగా ఇచింగ్ అది ఉంది అంటే మనం కోలిస్టేసిస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఏమైనా ఉందా అని చెప్పి డౌట్ పడాలి. సో మీ డాక్టర్ని సంప్రదిస్తే మేము అప్పుడు కోలిస్టేసిస్ ఏమైనా ఉందా అని చెప్పి రిక్వైర్డ్ టెస్ట్లు అవి చేయడం అనేది చేస్తాం. కోలిస్టేసిస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఏంటి అంటే మనకి లివర్లో బైల్ అనేది స్టేసిస్ అవుతుంది. సో ఆ బైల్ కొంత బ్లడ్లోకి అబ్జార్బ్ అయ్యి బైల్ యాసిడ్స్ వల్ల మనకి ఇచింగ్ అనేది సివియర్గా ఉంటుంది. సో ఇలా ఉన్న వాళ్ళకి ఇచింగ్ ఒక్కటే కాకుండా వేరే సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయని కూడా మనం చూస్తాం. సో కామర్లు కానీ, లేదు అంటే యూరిన్ హై కలర్లో రావడం కానీ, ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయో చూసి లివర్ ఫంక్షన్ ఎట్లా ఉంది, కొన్ని కేసెస్లో బ్లడ్లో బైల్ యాసిడ్స్ ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ టెస్ట్ చేసి మనకు డయాగ్నోసిస్ కంటూ వస్తాం. సో కోలిస్టేసిస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి మనకి ట్రీట్మెంట్ అనేది సపరేట్గా అవసరం అండి. రిక్వైర్డ్ మెడికేషన్ అది వాడాలి. మనకి బేబీ గ్రోత్ ఎలా ఉంటుంది అన్నది చూడాలి. కామర్లు ఏమైనా ఎక్కువగా ఉన్నాయా, అండ్ ఈ బైల్ అనేది స్టేసిస్ అవ్వకుండా రిక్వైర్డ్ మెడికేషన్ అది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇంత సివియర్గా ఇచింగ్ అది ఉన్నప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ చేసి పర్టికులర్ ప్రాబ్లం ఉందా అనేది చూడాలి. అండ్ దాని ప్రకారంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. అండ్ నార్మల్గా ఇచింగ్ ఉన్న వాళ్ళైతే లూక్వామ్ వాటర్తో అంటే గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం, రిక్వైర్డ్గా మాయిశ్చరైజర్ అది అప్లై చేయడం, అది కోకోనట్ ఆయిల్ కావచ్చు, రొటీన్ మాయిశ్చరైజర్ కావచ్చు, కాలమిన్ లోషన్ కానీ లేకపోతే అలోవెరా జెల్ కానీ ఇట్లాంటివి అప్లై చేయడం. అండ్ లిక్విడ్స్ బాగా ఎక్కువ తీసుకోవడం, హైడ్రేషన్ వల్ల కూడా స్కిన్ డ్రైనెస్ అది తగ్గి కొంత ఇచింగ్ తగ్గడం అనేది ఉంటుంది. Thank you.